నాటుకోడి అంటే అందరికీ చాలా ఇష్టం, ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది. బట్ వండాలనుకుంటే సరిగ్గా ఉడుకుతుందా లేదా అని డౌట్ ఉంటుంది. సో అందుకే మీకు నేను కుక్కర్లో నాటుకోడి కర్రీ చేసి చూపించబోతున్నాను. చాలా ఈజీగా ఉంటుందండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఇట్టే చేసేసుకుంటారు. రుచి అయితే అదిరిపోద్ది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా నాటుకోడి తీసుకోవాలండి. నేను ఇక్కడ కేజీన్నర తీసుకున్నాను, అంటే ఒక కోడికి కేజీన్నర వచ్చిందండి. ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకొని వాటర్ పోసుకొని ఒక 5 నిమిషాలు అలా ఈ వాటర్లో ఉంచండి. నీసు వాసన పోతుందండి అండ్ నీట్గా కూడా క్లీన్ అయిపోతుంది. సో ఇలాగ ఒక 3 సార్లు కడిగి పెట్టండి. ఒక్కసారి ఉప్పు వేయండి, గడిడికి ఉప్పు వేయక్కర్లేదు. ఒక 3 సార్లు కడిగిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా అనమాట. సో అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ కల్లుప్పు, కారం ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మీరు కర్రీ వండినప్పుడు సరిపోలేదనుకోండి ఉప్పు కారం యాడ్ చేసుకోవచ్చు. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్ది వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఈ మసాలా అంతా ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టినట్టు చక్కగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్క తీసుకొని ఇలా కాల్చుకోవాలన్నమాట. కొంచెం బ్లాక్గా వచ్చినట్టు కాల్చుకోవాలన్నమాట, అంతే. చూడండి ఇలా అనమాట. సో ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగైన తర్వాత ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఒక 6-7 వెల్లుల్లి, 2 ఇంచు అల్లము, మనం ఎండు కొబ్బరి ముక్క కాల్చుకొని ఉంచుకున్నాం కదా, ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే దాల్చిన చెక్క, 3-4 యాలకులు, 4 లవంగీలు వేసుకొని ముందు మిక్సీ చేసుకోవాలి, వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. సో ఇలా మిక్సీ చేసిన తర్వాత 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని పెద్ద ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మనం మిక్సీ చేస్తాం కాబట్టి. ఇప్పుడు మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం బరక్ బరక్గానే మిక్సీ చేసుకోండి. సో ఇప్పుడు ఒక cooker తీసుకొని అందులోని ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక 2 బిర్యానీ ఆకులు, 3 లవంగీలు, 2 దాల్చిన చెక్కలు చిన్న సైజు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసుకొని ఫ్లేమ్ని లో చేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇది చూడండి ఆయిల్ ఇప్పుడు సపరేట్ అవ్వలేదు, ఇది కొంచెం కుక్ అయిన తర్వాత ఆయిల్ సపరేట్ అవుతుందన్నమాట. అందుకే మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను, చూడండి ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా. సో ఈ పేస్ట్ కూడా చక్కగా కుక్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు ఇదంతా ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని చికెన్ ముక్కలు మనం మ్యారినేట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ చికెన్ ముక్కలంతా వేసుకొని ఒక 6-7 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే ఈ చికెన్ ముక్కల నుంచి వాటర్ రిలీజ్ అవ్వాలి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు, ఒక 1 టీ స్పూన్ చికెన్ మసాలా అయినా లేదనుకోండి గరం మసాలా అయినా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి.
అంటే ఈ చికెన్ నుంచి వాటర్ రిలీజ్ అయిన వరకు కుక్ చేసుకోండి. అలాగే ఒక 2-3 పచ్చిమిరపకాయలు, మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే పచ్చిమిరపకాయలు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 5 నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి, వాటర్ ఎలా రిలీజ్ అయింది కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఒక్క 2 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 2 నిమిషాల తర్వాత ఈ చికెన్ ముక్కలు ములిగినంత వాటర్ వేసుకోండి. ఎక్కువ వాటర్ వేసుకోకండి, జస్ట్ ఈ చికెన్ ముక్కలు ములిగినంత వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు cooker పైన మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వరకు ఉంచుకోవాలి. అంతేనండి. 3 విజిల్స్ అయిన తర్వాత cooker పైన మూత తీసుకొని మళ్ళీ మీరు స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ గ్రేవీ అనేది థిక్ అవుతుందన్నమాట. సో మనకి థిక్ గ్రేవీ కావాలంటే ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, గ్రేవీ కొంచెం థిక్ అయింది కదా. చల్లగైన తర్వాత ఇంకా థిక్ అవుతుందండి. అండ్ లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది నాటుకోడి కర్రీ. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతుందన్నమాట. సో బ్యాచిలర్స్ కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.